అనుగ్రహం మనందరి మీద ఉండి మనం ఈ భాగవతాన్ని పరిపూర్ణముగా విని పరమాత్మ అనుగ్రహం పొందాలని భాగవతం. వ్యాస పరమాత్మ పద్దెనిమిది వేల శ్లోకములను పన్నెండు స్కందాలుగా సంస్కృతమైన ఈ భాగవతాన్ని రచిస్తే తన కుమారుడైనటువంటి శుకయోగీంద్రునకు దీన్ని ఉపదేశం చేశాడు. శుకుడు ఏడు రోజులలో ప్రాణం పోతున్నదన్న పరీక్షిత్ మహారాజుకు ఈ భాగవతాన్ని వివరిస్తూ ఉన్న సందర్భంలో అక్కడికి సూతుడు అనే ఋషి వచ్చాడు. వాడి భాగవతాన్ని విని నైమిషారణ్య క్షేత్రములో దీర్ఘ సత్రయాగం చేస్తున్నటువంటి శౌనకాది మహామునులందరికీ ఈ భాగవతాన్ని వినిపించాడట. ఆ క్రమాన్నే మనం అందరం కూడా వింటూ ఉన్నాం. మన అందరి భాగ్యము పండి పోతనామాత్యుడు తెలుగులో రచించినటువంటి భాగవతాన్ని మనం ప్రవచన రూపంలో వింటూ ఉన్నాం. పారాయణ రూపంలో పద్దెనిమిది వేల శ్లోకములను కిరణ్ శర్మ గారు అక్కడ చేస్తూ ఉన్నారు. పరమాత్మ అనుగ్రహం ఆశీర్వచనములు మన మీద మెండుగా ఉండి పోతన చేసినటువంటి ఆ మొట్టమొదటి సంకల్పమే మన సంకల్పమై మనం భాగవతాన్ని వింటూ ఉన్నాం. అందుకనే భగవద్గీతలో కూడా పరమాత్మ ఏం చెప్పాడు అంటే, యద్యదాచరతి ఆచరతి శ్రేష్ఠ తద్దదేవో ఇతరో జనాః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అన్నాడు. పెద్దలు ఏదైతే నడవడితో నడుస్తారో వారి వెనకాల వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా అదే నడవడితో నడుస్తారు. అదే సయత్ ప్రమాణం కురితే అదే ప్రమాణంగా అందరూ పట్టుకొని నడుస్తారు అని చెప్పారు పోతన. అందుకనే తన ప్రమాణాన్ని మొట్టమొదటి శ్లోకంలోనే రచించినటువంటి పోతనే ఈ భాగవతం వల్ల నాకు కోట్ల రూపాయలు వచ్చాయి కాబట్టి మీరు కూడా భాగవతాన్ని కోట్ల రూపాయల కొరకు చదవండి అన్నారనుకోండి, మన సంకల్పం అంతా కల్మషమైపోయినట్టు. కేవలం భాగవతాన్ని శ్రీకైవల్యం కొరకు మాత్రమే అన్న సంకల్పం ఆయన ఎంత సత్వగుణంతో మనకు అందించారో ఆ మార్గంలోనే మనమందరం కూడా నడుస్తూ ఉన్నాం. కాబట్టి ఆ సంకల్పాన్ని, ఆ మార్గాన్ని మనమందరం ఒక్కసారి గుర్తు చేసుకొని భాగవతంలో ప్రవేశిద్దాం. జై బోలో గోపాల కృష్ణ భగవానికి. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్, శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్, లోకరక్షైకారంభకు భక్తపాలన కలహ సంరంభకు దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాగజాత భవాండ కుంభకుం మహానందాంగనాఢింబకుం. జై బలో గోపాల కృష్ణ భగవానికి జై, బలో గోపాల కృష్ణ భగవానికి జై, గోపాల కృష్ణ భగవానికి జై. పరమాత్మ డింబకుడైనటువంటి కృష్ణ పరమాత్మ మన అందరి ఇంటా జెండా వెంట పెంట ఉండి రక్షించాలని పరమాత్మ చరణములకు నమస్కరిస్తూ, నిన్నటి రోజున గోపాలకృష్ణుడి యొక్క బాల్య లీలలన్నింటినీ పరీక్షిత్ మహారాజుకు ఏ విధంగా తెలియజేశాడో ఆ యొక్క లీలా ఘట్టములన్నీ మనం చెప్పుకున్నాం. సాధారణంగా ఏ అవతారంలో స్వామి ఏ మహిమలను చూపించినా రాముడు ఇలా ధర్మంలో నడిచాడు అంటాం, రామలీలలు అని అనము. కానీ కృష్ణుడు చేసినటువంటి వాటన్నింటినీ కృష్ణ లీలలు అంటారు. లీల అంటే అర్థం ఏమిటి? కంటికి కనిపిస్తున్నట్టుగానే ఉంటుంది, పొయ్యి ముట్టుకొని చూద్దాము అంటే అక్కడ ఏమీ ఉండదు.
హలో.
కృష్ణుడి యొక్క రూపం కూడా అలాగే, గోపికలందరికీ వాడు కనిపించేవాడు, కానీ వెళ్ళి పట్టుకుందామంటే చిక్కేవాడు కాదు.
ఆహా లేదు, మొత్తం కాలేదు.
అంటే ఉన్నట్టుగానే అనిపిస్తాడు కానీ ఎవరికి చిక్కడు, అదే లీల.
రేపటి వరకు టైం ఇస్తా అని చెప్పిన.
అందుకని వాణ్ణి యోగీశ్వరుడు అన్నారు.
లైవ్ ప్రోగ్రామ్
యోగులకే యోగి అయినటువంటి వాడు.
సో అవే అయినాయి అంత.
గోపికలందరూ నావాడంటే నావాడు, నావాడంటే నావాడు అని అనుకున్నారు. కానీ వాడు మాత్రం అందరి వాడై అందరిలో ఉన్నట్టు వాళ్లకు భ్రమ కల్పించి ఎవ్వరిలో లేకుండా ఉన్నాడు.
ఓకే, ఒక్క నిమిషం ఆగు.
అదే లీల అంటే. అలా పరమాత్మ అనేక లీలలను తన బాల్యమునందు పరమాత్మ యశోదమ్మకు చూపిస్తూ ఉంటే, నోరు తెరిచి బ్రహ్మాండమునంతా చూపిస్తూ ఉంటే కలయా వైష్ణవ మాయయా అని యశోదమ్మ భ్రమపడిపోయి కృష్ణుణ్ణి గట్టిగా ఆలింగనం చేసుకొని, ఇదంతా వీడు విష్ణువు కాకపోతే ఇలా జరగదు అని వాడు భగవానుడని ఆనాడు నమ్మి కృష్ణుణ్ణి లాలించింది, పాలించింది. ఇలా కాలం గడుస్తూ ఉంటే కృష్ణ పరమాత్మ మీద పుట్టిన నాటి నుండి అటు పూతనయ్యనే రూపంలో రాక్షసి, బండి రూపంలో ఆపద, తృణావర్తుడు అనే రాక్షసుడి రూపంలో ఆపద, ఇలా ఒక్కటేమిటండి పుట్టిన నాటి నుండి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అనేకములైనటువంటి ఆపదలు కృష్ణ పరమాత్మకు వస్తూనే ఉన్నాయి. ఎప్పుడైతే అనేకమైన ఆపదలు వస్తూ ఉన్నాయో పరమాత్మ ఈ నందుడు మిగిలినటువంటి నందకులంలో ఉన్న వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి వాళ్ళతో ఒక సమావేశం చేశాడు. ఇప్పుడు మనం అందరం కూడా ఈ గోకులంలో ఉంటే కృష్ణుడికి ఎక్కడ లేని ఆపదలు కలుగుతున్నాయి, అయ్యా మనం ఏం చేద్దాం అంటే వాళ్ళందరూ అన్నారట, ఇక్కడికి దగ్గరలో బృందావనమనువనమున్నది, ఆ వనానికి వెళదాము అని చెప్పారు. చెప్పగానే ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఆ ఆలమందలను వాళ్ళ యొక్క గో గోకులంలో ఉన్న అందరు బాలకులందరినీ వెంటబెట్టుకొని అందరూ బృందావనానికి వెళ్ళిపోయారంట. ఇప్పుడు ఆ బృందావనం అనేటువంటిది అందరిది, గోవిందుడు అందరి వాడే. ఆ నామ సంకీర్తన ఒకసారి విని ఇప్పుడు మీ అందరూ బృందావనంలో విహరిస్తున్నారన్న భావనలో ఉండండి. జాగ్రత్త సుమా, అక్కడ ఎన్ని తులసి కోటలున్నాయో, ఎన్ని తులసి చెట్లున్నాయో, కమ్మని వాసన కలిగించేటువంటి చెట్లు ఎన్నో ఉన్నాయి. అవన్నీ చూడండి, కానీ ఆ పూలు కోసే ప్రయత్నం మాత్రం చేయకండి సుమా. అవన్నీ కృష్ణార్పణమైనటువంటివి. ఆ బృందావనంలో మనం అందరం ఒక్కసారి విహరిద్దాం. జై బలో గోపాలకృష్ణ భగవానికి జై.